మన పార్వతీపురం మన్యం జిల్లాలో అత్యంత ఎత్తైన మహాలొద్ద జలపాత ప్రారంభోత్సవానికి మన జిల్లా కలెక్టర్ గారు,
ప్రభువేల జలపాతంలో.
విధంగా మన మినిస్టర్ మేడం గారు కూడా రాబోతున్నారు. మరో విషయం, ఆ లొద్ద వాటర్ ఫాల్స్కి ట్రెక్కింగ్ చేయాలి, ట్రెక్కింగ్ నడుచుకుంటూ పోవాలి. కాసేపు రిలాక్స్ అవుదాం. హలో గైస్, నమస్తే అందరికీ. నేను మీ PALLETURI ABBAI. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నా, మీరు కూడా చాలా బాగుండాలి, హ్యాపీగా ఉండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. గైస్, ఈరోజు మన ప్రయాణం అయితే మన పార్వతీపురం మన్యం జిల్లాలో అత్యంత ఎత్తైన మహాలొద్ద జలపాత ప్రారంభోత్సవానికి మన జిల్లా కలెక్టర్ గారు, అదేవిధంగా మన మినిస్టర్ మేడం గారు కూడా రాబోతున్నారు. సో ఈరోజు మన ప్రయాణం కూడా అక్కడికే. అక్కడ చేసిన డెవలప్మెంట్ ని వీడియో షూట్ చేసి మీకు చూపించే ప్రయత్నమే మా ఈ ప్రయత్నం. సో ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి, చాలా ఇంట్రెస్టింగ్ గా చూపిస్తాను. Thank you. మనం లొద్ద వాటర్ ఫాల్స్కి వెళ్ళాలంటే ఫస్ట్ అయితే ఈ నందలో పెట్రోల్ వేసుకోవాలి. Because ఆ కొండ ప్రాంతానికి ఎక్కడ పెట్రోల్ బంకులు లేవు, అయిపోతే నెట్టుకుంటూ రావాలి. సో పెట్రోల్ వేస్తాం, ఇంకా లేట్ చేయకుండా బయలుదేరిపోదాం. మరో విషయం, ఆ లొద్ద వాటర్ ఫాల్స్కి ట్రెక్కింగ్ చేయాలి, ట్రెక్కింగ్ నడుచుకుంటూ పోవాలి. వెళ్దాం. నందగ్రామాన్ని క్రాస్ అయినాక మనకైతే 2 బైక్స్ కనబడతాయి. ఒకటి దేవమాలకి వెళ్ళే రోడ్డు, మరొకటి మన లొద్ద వాటర్ ఫాల్స్కి వెళ్ళాలి. ఈ విధంగా వెళ్తే మనం దేవమాలకి వెళ్ళిపోవాలి. లేదు మనకు లొద్ద వాటర్ ఫాల్స్ కావాలంటే ఇటు సైడ్ వెళ్ళాలి. మనకంటే ముందు మినిస్టర్ మేడం గారు అండ్ మన కలెక్టర్ గారు వెళ్ళిపోయారంట. సో మనం తొందరగా వెళ్ళిపోయి ఓవర్టేక్ చేసి వాళ్ళకంటే ముందు వాటర్ ఫాల్స్ చూపించేయాలి. ఓకే, బయలుదేరదామా?
ఈ కొండ ప్రాంత రోడ్డుల్లో ప్రయాణం అలవాటు లేని వాళ్ళు కూడాను ఈ ప్రారంభోత్సవ సందర్భంగా చాలా మంది వస్తున్నారు. వీళ్ళందరూ క్షేమంగా రావాలి, అందరూ విజయవంతం చేసుకుని రావాలని ఆశిస్తున్నాను.
ఈ లొద్ద వాటర్ ఫాల్స్కి ఇదే ఎంట్రన్స్ గేట్. సో ఒకవేళ మనీ I ticket తీసుకుంటే ఇక్కడే తీసుకుంటారు. వన్ బై వన్ ఇలా బైక్స్ పంపిస్తున్నారు, because down కాబట్టి ఇబ్బంది పడకుండా. మా అన్నయ్య వాళ్ళు బైక్తో వస్తున్నారు, నేను అడ్డదారి నడుచుకుంటూ ముందు వస్తాను. ఇదిగో మేడం గారు వాళ్ళు అక్కడ నడుచుకుంటూ వస్తున్నారు. సో ఇక్కడ కలుసుకుంటాం వాళ్ళతో కలిసి. ఇక్కడే అంతా డబ్బులు అంతా కొడుతున్నారు. బహుశా ఇక్కడే సభ ఏర్పాటు చేశారేమో. Because అక్కడ వరకు ట్రెక్కింగ్ చేసుకుని నడుచుకుంటూ వెళ్ళాలంటే మళ్ళీ అంటే కుర్రోళ్ళకే సాధ్యం అయితే, బట్ పెద్ద ఏజ్లో ఉన్న వాళ్ళకి కష్టం కదా. సో ఇక్కడే మీటింగ్ పెట్టేలా ఉన్నారు. చూద్దాం ఏం చేస్తారనేది.
దింసా.
సో my dear guys, final గా మనము ఇదిగో లొద్దా వాటర్ ఫాల్స్ కి దగ్గరలో ఉన్నాము. ఆల్మోస్ట్ మేడం గారు, సార్స్ అందరు వచ్చారు. ఇదిగో there is arch. ఇప్పుడు అక్కడే రిబ్బన్ కటింగ్ అవుద్ది. అంతకంటే ముందు, ఆ ఆర్చ్ కంటే ముందు ఇదిగో ఇక్కడ కొన్ని ఐటమ్స్ ఉన్నాయి, అవేంటో చూద్దాం రండి. అన్ని సేల్ చేస్తుంది మీరేనా?
అమ్ముతున్నాం, మేమే చెప్పు.
ఏంటండి ఇవన్నీ?
ఇది
ఇదిగోండి, మైక్ పట్టుకోండి, మైక్ పెట్టుకొని చెప్పండి.
ఓకే, దీన్ని నన్నారి సర్బత్ అంటారు.
యూట్యూబ్.
ఇది వేసవికాలంలో కూలింగ్కి, ఆరోగ్యానికి చాలా మంచిది.
ఓకే.
ఇది తేనె, గిరిజనుల నుంచి సేకరించిన తేనెని రాజమండ్రి హనీ ప్లాంట్ లో శుద్ధి చేయబడి బాటిలింగ్ చేసి ఇక్కడ మైదాన ప్రాంతాల్లో అమ్మబడుతుంది. ఇది అరకు వ్యాలీ కాఫీ, ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన అరకు వ్యాలీ కాఫీ.
మనం ఎలాగైతే తోనంలో షాప్స్ పెట్టామో అలానే ఇక్కడ కూడా షాప్స్ ఉన్నాయి. ఏమైనా టేస్ట్ చేద్దాం రండి బ్రో. ఒకసారి
ఏంటైనా
ఏం తీసుకుందాం చెప్పండి, ఏం తీసుకుందాం? అమ్మ, ఈ షాప్స్ ఒక్కరోజైనా కంటిన్యూస్ పెడతారా?
ఉంటది. ఈ ఒక్కరోజు మామూలుగా ప్రైస్ అమ్ముతారు, జనరల్ ఉంటది షాప్.
ఆహా, ఓకే ఓకే. షాప్ కనబడుతుందా? లేకపోతే 0.5x బాగా కనబడుతుంది ఫుల్గా.
అది.
నేను తీసుకుందా చెప్పు. 3 బిస్కెట్ ప్యాకెట్ సరిపోద్దా? మూడు బిస్కెట్ ప్యాకెట్లు ఇవ్వండి. 30 రూపాయలు. ఇప్పుడు ఇక్కడ రిబ్బన్ కటింగ్ అయ్యిద్ది. అవగానే ఇంక అందరం కలిసి వద్దాం వాటర్ ఫాల్స్కి వెళ్ళి అంతా చూసుకుంటూ వచ్చేద్దాం. వచ్చేయండి.
మనమున్న ప్లేస్ నుంచి సుమారు ఇప్పుడు 2.5 అంటే 2.5 కిలోమీటర్ దూరంలో లొద్ద వాటర్ ఫాల్స్ ఉంది. ఇదంతా ట్రెక్కింగ్ నడుచుకుంటూ పోవాలి. మనం కుర్రలం కాబట్టి ఈజీగా వెళ్ళిపోతాం ఎంతసేపు, బట్ కొంచెం ఏజ్ ఉన్న పర్సన్స్ చూసుకుంటూ స్లోగా రావాలి.
మనం నిదానంగా నడుచుకుంటూ 2.5 కిలోమీటర్ దూరం ప్రయాణం చేస్తూ వాటర్ ఫాల్స్ చేరుకోవాలి. So see and enjoy. మిత్రులారా, అందరూ లొద్ద ఊరు అంటారు కదా, ఇదిగోండి ఇదే లొద్ద ఊరు. అండ్ ఇటువైపు వెళ్తే చింతామల ఊరు ఉంటుంది. చూడండి ఇక్కడ చిన్న వాటర్ ఫాల్స్ ఉంది, మినీ సైజ్ వాటర్ ఫాల్స్.
ఈ ప్రాంతాలన్నీ మేము తరచూ తిరిగే ప్రాంతాలు అయినప్పటికీ ఇది వరకు లొద్దా వాటర్ ఫాల్స్ ఎప్పుడు చూడలేదు. మేబీ దగ్గరే కదా అని ఒక చిన్న ధీమా కావచ్చు. బట్ ఈరోజు ప్రారంభోత్సవ సందర్భంగా మళ్ళీ లొద్దా వాటర్ ఫాల్స్ దర్శనం అవుతుంది. మీకు కూడా నేను చూపిస్తా. ఇప్పుడే నాకు తెలిసిన అన్నయ్య వాళ్ళు కూడా వచ్చారు. అన్నయ్య బాగున్నారా?
బాగున్నాం తమ్ముడు.
ఓకే బాయ్ అన్నయ్య.
బాయ్ తమ్ముడు.
ఇంతవరకు నడుచుకొని వచ్చాం, బట్ ఈవినింగ్ వాలీబాల్ ఆడాలి. పరిగెత్తుకుంటూ లొద్దా వాటర్ ఫాల్స్ చూసేద్దాం. కమన్. ఈ లొద్దా వాటర్ ఫాల్స్కి వచ్చిపోయే టూరిస్టుల కోసం అలసిపోతే కూర్చోడానికి కలపతో కూర్చోడానికి కుర్చీలా చేశారు. సో మనకు అలుపు లేదు కాబట్టి మనం ముందు వెళ్ళిపోదాం. అదిగో వీరంతా మన ఫాలోవర్స్. సో అందరూ ఒకసారి హాయ్ చెప్పండి అన్న. సబ్స్క్రైబ్ టు PALLETURI ABBAI అని మాత్రం చెప్పొద్దు.
వండర్ఫుల్, చాలా బాగుంది. మీ పేరు?
ఈశ్వర్.
ఈశ్వర్.
ఛానల్ పేరు పల్లెటూరు అబ్బాయి.
పల్లెటూరా? Very good.
Thank you, thank you,
అంటే చాలా పేరు బాగుంది.
thank you.
పల్లెటూరు అబ్బాయి కానీ పట్టణంలో దగ్గర వచ్చినట్లుగా ఉంది.
మాక్సిమం కంటెంట్ అంతా పల్లెటూరులో ఉంటుంది. పంట పొలాల్లో కామెడీ ఎక్కువ చేస్తుంటాం.
ఓకే.
అలా చిన్న చిన్నగా వాటర్ ఫాల్స్కి వెళ్ళే మార్గంలో చూడండి ఈ పంట పొలాలు. పంట లేకపోయినా పొలాలు అవి. సో కానీ బాగున్నాయి. అదే పంట ఉంటే ఇంకా బాగుండేది. మన వెనకన అధికారులు కూడా వస్తున్నారు. వాటర్ ఫాల్స్, అత్యంత ఎత్తైన water falls in our పార్వతీపురం మన్యం జిల్లా. మిత్రులారా రండి, పరిగెత్తుకుంటూ చలిపోయాము. పరిగెత్తు పరిగెత్తు.
ఆల్మోస్ట్ వాటర్ ఫాల్స్కి వచ్చేంత వరకు కూర్చున్న ప్లేస్ అక్కడ ఖాళీ లేవు. ఇంక ఇక్కడే ఖాళీ దొరికింది. కాసేపు రిలాక్స్ అవుదాం. ఏంటండి ఏమని చెప్పాలి చెప్పండి, చేద్దాం. మీకేమనిపిస్తుంది మీరు చెప్పండి చాలు. ఇదిగోండి మైక్ పట్టుకోండి, మైక్ పట్టుకోండి చెప్పండి.
చెప్పండి, పర్లేదు, తప్పలేదు.
మీ గురించి నేను చెప్పడం కానీ మీరు చెప్పడం బెటర్.
కాదు కాదు.
ఇవ్వండి, కాసేపు టైం ఇవ్వండి.
Okay okay stop.
ఇవంతా కూడా కలపతో మనకు సిమెంట్ మెట్లు ఉన్నాయి, బాగున్నాయి కదా. మేబీ ఇక్కడ సిమెంట్ మెట్లు కట్టిన అంత ఫీల్ రాదు, బట్ కలపతో కాబట్టి చాలా మంచి ఫీల్ ఉంది. వచ్చినప్పుడు ఎక్స్పీరియన్స్ చేయండి. Thank you. 0.5 km అంటే అవసరం
తడి తడిగా ఉంది.
ఇంత కష్టం, బురద బురద బాబోయ్. మిత్రులారా, మొదటిసారిగా లొద్ద వాటర్ ఫాల్స్ చూస్తున్నాను, చాలా మంచి ఎక్స్పీరియన్స్. సో మీరు కూడా రండి, చూడండి, ఎక్స్పీరియన్స్ పొందండి. అదిగో లొద్ద వాటర్ ఫాల్స్ ఎలా ఉంది? బాగుందనుకుంటే బాగుందని పెట్టండి, బాగాలేదు అని పెట్టే అవకాశం ఉండదు, ఖచ్చితంగా బాగానే ఉంటది. మేరా కెమెరామ్యాన్ నా దోస్తు గాడు. ఈ లొద్ద వాటర్ ఫాల్స్ కాదు, ఏ వాటర్ ఫాల్స్ అయినా మనము జాగ్రత్తగా వెళ్ళాలి. Because రాళ్ళు వాటర్ ఉంటాయి, రాళ్ళ మీద నడిచేటప్పుడు జాగ్రత్తగా వెళ్ళాలి. ఈ లొద్ద వాటర్ ఫాల్స్ కి ఇంతకంటే పైకి వెళ్ళే ప్రయత్నమే చేయొద్దు. ఎందుకు తెలుసా, అంతా జారు జారుగా ఉంది, ఆ డౌన్ అంతా కూడాను వాటర్ ఎక్కువ ఉంటది కాబట్టి అటువంటి ప్రయత్నాలు ఏమొద్దు. ఇక్కడ ఇలా కింద వైపు వెళ్ళి చూసుకుని ఆడుకుందాం, ఓకేనా? ఓకే, చలో గో టు డౌన్ సైడ్. ఇక్కడ నుంచి వాటర్ ఫాల్స్ చూడండి, చాలా బాగా ఫ్లోయింగ్ అవుతుంది. నాకైతే చూడడానికి చాలా చూడముచ్చటగా ఉంది. ఇంత లేటుగా ఎందుకు వచ్చినా అనిపిస్తుంది. అండ్ అదే విధంగా ఇటు నుంచి అటువైపు వ్యూ చూడండి, బాగుంది. మన ఆఫీసర్స్ జిల్లా కలెక్టర్ గారు ఇంకా వస్తున్నారు. వాళ్ళు వస్తే వాళ్ళతో మనం మాట్లాడి బయలుదేరిపోదాము. చూడండి అక్కడ నడుచుకుంటూ వస్తున్నారు. గైస్, సార్స్ వాళ్ళు మేడం వాళ్ళు అయితే దగ్గరకు వస్తారు. ఇది వీడియో తీస్తున్నా సార్.
Very good.
Sir మీతో ఫోటో తీసుకోవచ్చా? వీడియో తీసుకో.
ప్రభవేళ జలపాతంలో కేవలం రోజు గంట నుంచి గంటన్నర సేపు మాత్రమే అక్కడ ఉన్నటువంటి ప్రత్యేకమైనటువంటి దర్పణం మీద సూర్యకిరణాలు పడతాయి. సో ఆ దృశ్యం చూడాలంటే ప్రతిరోజు ఉదయం 10 నుంచి 11:30 మధ్య ఆ ప్రభవేళ జలపాతానికి వెళితే ఆ అద్భుతాన్ని చూడొచ్చు.
ఓకే
అక్కడ అందాన్ని చూడాలంటే ప్రత్యేకమైన సమయం ఉంది. అది ప్రభవేళ జలపాతం యొక్క ప్రత్యేకత.
ఓకే
అలాగే పైన బౌల్ జలపాతం ఉంటుంది. అందులో ఈత కొట్టాలనుకునే వాళ్ళకి, జలకాలు ఆడే వాళ్ళకు అది అద్భుతమైనటువంటి ప్లేస్.
ఎస్
అక్కడ అది ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా అందులో దూకి ఎంజాయ్ చేయాల్సి ఉంటుంది.
ఓకే
కుశలోయలో వచ్చి ఫ్యామిలీ వాటర్ ఫాల్స్ అది. అది పిల్లలు, పెద్దవాళ్ళు, సాహసం చేయలేని వాళ్ళ కోసం కుశలోయ జలపాతం.
ఫ్యామిలీ అందరికా సార్?
జారాలనుకునే వాళ్ళకి చాపరాయి జలపాతం. అక్కడ ఒక్కొక్క జలపాతానికి ఒక్కొక్క ప్రత్యేకత ఉంది.
ప్రత్యేకత ఉంది సార్.
అవన్నీ కవర్ చేయి ఈసారి.
షూర్ సార్, ఖచ్చితంగా. Thank you sir. మిమ్మల్ని కలుస్తాను అనుకున్నా. ఇంకా ఫైనలీ కలెక్టర్ గారితో మాట్లాడతామని చిన్న డౌట్ ఉండే, బట్ మాట్లాడేసాం. చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. So happy. ఇంకా ఉన్న వాటర్ ఫాల్స్ అన్ని నేను ఎక్స్ప్లోర్ చేస్తాను, చేసి మీకు చూపిస్తాను. చూస్తూనండి పల్లెటూరు అబ్బాయి వ్లాగ్స్.
మా వాటర్ ఫాల్స్ టూర్ అంతా కంప్లీట్ అయిపోయి ఇంటికి వెళ్ళిపోదాం అనుకుంటే ఇదిగో ఇక్కడ ఒక వ్యాన్తో బిర్యానీ చికెన్ తీసుకుని వచ్చారు. ఇంకెందుకు ఆకలి ఇంటికి వెళ్ళడం, మేము కూడాను క్యూలో నిలబడ్డాం.
Palleturi abbayi కూడా లైన్ లో ఉన్నారండి. తప్పదు. చికెన్ బిర్యానీ బాగుందబ్బా, చాలా బాగుంది. మీరే మిస్ అయ్యారు. సో గైస్, ఫైనల్గా అయితే మా మహాలొద్ద టూర్ కంప్లీట్ అయిపోయింది. మొత్తానికి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కెమెరామ్యాన్ మనోడే. So thank you so much అని చెప్తాను అనుకున్నాను, అసలు చెప్పాను నేను. నువ్వు నా ఫ్రెండ్ రా, నీకెందుకు చెప్పాలి. ఏదేమైనా బిర్యానీ బాగుంది, మొత్తానికి ఎండింగ్ అయిపోయింది. Thank you, love you all.